నమస్కారం, నేటి వార్తకు స్వాగతం. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని ర్యాలీ. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో పెట్రోల్, డీజిల్ తగ్గించాలని జై Bajrang Bali mini goods association owners and drivers ఆధ్వర్యంలో మంచిర్యాల నిర్మల్ ప్రధాన రహదారిపై కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జై భజరంగ బలి మినీ గూడ్స్ అధ్యక్షుడు చిరుతల సత్తన్న మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచిన పెట్రోల్, డీజిల్ మరియు ఇంధన రేట్లు వెంటనే తగ్గించాలని, ఇలా రేట్లు పెంచడం వల్ల తమ జీవనోపాధి కష్టంగా మారిందని వాపోయారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ మరియు ఇంధన రేట్లు తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మినీ గూడ్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సత్తన్న, ఓనర్స్ మరియు డ్రైవర్స్ మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రం మోహన్ రెడ్డి, మండల అధ్యక్షుడు బోర్లకుంట ప్రభుదాస్, మండల ప్రధాన కార్యదర్శి షఫుల్లా ఖాన్, మస్కుద్ యువ నాయకులు ఇమ్రాన్ తదితరులు పాల్గొనడం జరిగినది.
పెంచిన పెట్రోల్ ధరలను తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి.
ఏమైంది? ఓ ఇద్దరు పాంప్లెట్ అయిపోయింది.
చేయడానికి కారణం ఏంటంటే డీజిల్ రేట్లు బాగా పెరిగినాయి. దాని గురించి నిత్యావసరాలు వారి ఖర్చులు బాగా పెరుగుతున్నాయి కాబట్టి మా జీవన ఉపాధి మేము కోల్పోతున్నాం.
నేనే పంపి నేనే
మాకు సెంట్రల్ గవర్నమెంట్కి మేము ఇదే డిమాండ్ చేస్తున్నాం, పెంచిన డీజిల్ రేట్లు తగ్గించాలి, వీటిని జిఎస్టీలో నుండి తీసేయాలి. మరియు ఇన్సూరెన్స్ రేట్లు కూడా బాగా పెరుగుతున్నాయి. దాని గురించి మా బాగా ఇబ్బంది అవుతుంది. మా యొక్క డ్రైవర్స్ బాగా హీనమైపోతున్నారు. మరియు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్లకు పింఛన్ కూడా ఇది చేయాలని సెంట్రల్ గవర్నమెంట్కి మేము కోరుకుంటున్నాం.
మన ఫారెస్ట్ రాత్రి వెహికల్స్ వస్తే ఇబ్బంది అవుతుంది.
ఆ రాత్రి వెహికల్స్ మనం ఆపుతుర్రు. ఆ ఫారెస్ట్ వాళ్ళతో కూడా గుర్తు చేస్తున్నాం.
లోకల్ ఫారెస్ట్ ఆ డిఎఫ్ఓ గారికి
కాబట్టి మాకు రాత్రి వేళల మా లోకల్ వెహికల్ని
వస్తున్నాం
వెహికల్స్ బాగా ఇబ్బంది.
ఆపకూడదని చేస్తున్నాం.
వస్తున్నాం ఉండు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్రోల్ డీజిల్ మీద అతి ఎక్కువగా సెస్ విధించి, జిఎస్టీ విధించి మరి పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంది. మరి ఈరోజు జన్నారంలో ఈ ట్రాలీ ట్రక్కు వాళ్ళు వాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు. ఈ డీజిల్ పెట్రోల్ పెంచడం వల్ల వారికి జన్నారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. వెంటనే ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ తగ్గించాలి. అదేవిధంగా గ్యాస్ కూడా, వంట గ్యాస్ కూడా సిలిండర్ని బాగా పెంచుతున్నారు కాబట్టి అది కూడా తగ్గించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వీరికి పూర్తి మద్దతు ఇస్తున్నాం. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి.
పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను.
మాకు పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. మాకు కిరాయిలు కొంచెం బాగా తక్కువ అయింది. మాకు జీవనోపాధి కోల్పోతున్నాము. ఇక అందువల్ల ఈ ర్యాలీ ఇది ఏమన్నా జరిగింది. మాకు దీంట్లో బాగా మాకు ప్రభుత్వం ఎట్లా దీంట్లో ఆదుకొని మాకు ఇన్సూరెన్స్ కూడా బాగా బాధలుగా ఇదైంది, దాన్ని కూడా పెంచింది. పె- పెట్రోల్ డీజిల్ పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. మాకు ఇన్సూరెన్స్ కూడా బాగా ఇదైంది, మళ్ళీ మేము కట్టలేకపోతున్నాం. మాకు జీవనోపాధి కోల్పోతున్నాము. కిరాయిలు కూడా బాగా తక్కువ ఉన్నాయి. ఇలా మాకు ప్రభుత్వం.